హాయ్ అండి, welcome to my channel. నేను ఈరోజు పాతకాలంలో మన పెద్దవాళ్ళు చేసిన స్టైల్లో ఆలు షేర్వా కర్రీ చేశానండి. ఒకసారి దీన్ని చూసి ట్రై చేయండి. నేను రెండు స్పూన్ల గసాలు తీసుకున్నానండి. అది కొద్దిగా దూరగా వేయించి మిక్సీ జార్లో వేశాను. రెండు స్పూన్ల కొబ్బరి పొడి, ఎండు కొబ్బరి పొడి. ఇప్పుడు రెండు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క వేస్తున్నాను. సాజీరా వన్ పించ్ సాజీరా వేసాను. కారం ఒక spoon, one and one and half spoon కూడా వేసుకోవచ్చు మీ టేస్ట్కి తగినంత. ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసుకున్నాను. దీనికి కావాల్సిన పదార్థాలు చూద్దామండి. jeera కొద్దిగా హాఫ్ స్పూను, కొద్దిగానే ఉల్లి ఉల్లి ముక్కలు కొంచెమే అండి. ఇది ఒక ilachi కొద్దిగా పొడి చేసుకున్నాను. ginger garlic paste కూడా కొంచెం ఒక స్పూన్ ఒక స్పూన్ turmeric powder, పసుపు, కొద్దిగా పుదీనా డ్రై డ్రైదండి, మీరు కావాలంటే పచ్చిది కూడా వేసుకోవచ్చు. salt, ఇది ముందే గ్రైండ్ చేసి పెట్టుకున్న కారము, లవంగము, ఇలా లవంగము, దాల్చిన, గసాల, ఇంకా కొబ్బరి. water కొంచెం, త్రీ హండ్రెడ్ గ్రామ్స్ ఆలు ముక్కలండి. స్టవ్ అంటించి కడాయి పెట్టుకున్నాను. jeera వేస్తున్నాను నూనెలో. ఉల్లి ముక్కలు వేసి వెంటనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ilachi కూడా వేస్తున్నాను, పుదీనా. వెంటనే ఆలు ముక్కలు వేస్తున్నాను. పూర్తిగా ఫ్రై చేయొద్దండి ఉల్లిపాయల్ని, అల్లంని కూడా. ఆలు ముక్కలతో పాటు అవి కూడా ఫ్రై అవుతాయి. స్టవ్ ఫ్లేమ్ మీడియంలో పెట్టి కొద్దిగా ఫ్రై చేస్తున్నాను. రెండు నిమిషాలు ఫ్రై చేసి స్టవ్ ఫ్లేమ్ సిమ్లో పెట్టానండి. పసుపు వేస్తున్నాను. ఇలా పచ్చి పచ్చిగా ఉన్నప్పుడే గ్రైండ్ చేసుకున్న గసాలు, కారము ఇవన్నీ వేస్తున్నాను పొడి. ఇప్పుడు వీటిని కలుపుకోవాలి. ఫోర్ మినిట్స్ వరకు సిమ్ ఫ్లేమ్ సిమ్లో పెట్టి ఫ్రై చేసుకున్నానండి. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని కుక్కర్లో వేస్తున్నాను. మిక్సీ జార్లో water పోసానండి. దీన్ని కడాయిలో పోస్తున్నాను. ఇప్పుడు ఈ వాటర్ని కుక్కర్లో వేస్తున్నాను. స్టవ్ ఫ్లేమ్ సిమ్లో పెట్టి కుక్కర్ని పెట్టేస్తున్నాను. salt వేసానండి. ఇప్పుడు మరికొన్ని నీళ్లు పోస్తున్నాను. ఇలా కలుపుకొని కుక్కర్ని లిడ్తో క్లోజ్ చేస్తున్నానండి. విజిల్ పెట్టేసి ఒక్క విజిల్ వచ్చే వరకు సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి.
స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి. చూడండి, ఎంత కలర్ఫుల్గా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది మన పాతకాలంలో మన వాళ్ళు ఇలాగే చేసేవాళ్ళు. నేను కొద్దిగా రెండు పించుల షుగర్ వేస్తున్నానండి. మీకు వద్దు అనుకుంటే స్కిప్ చేయవచ్చు. ఆలుగడ్డ షోర్వా కర్రీ అండి ఇది. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching. Please like, share and subscribe.